ఒరిస్సాలోని నైని బ్లాక్కు సింగరేణి కార్మికులను, ఉద్యోగులను బలవంతంగా పంపొద్దని గుర్తింపు సంఘమైన ఏఐటీయూసీ ప్రధాన కార్యదర్శి కొరిమి రాజ్ కుమార్ యాజమాన్యానికి సూచించారు. గోదావరిఖని భాస్కరరావు భవన్లో గురువారం ఉదయం జరిగిన ఏఐటీయూసీ ముఖ్య కార్యకర్తల సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. సింగరేణి యాజమాన్యం ఒరిస్సాలోని నైని బ్లాక్ కోసం క్లర్కులను, సెక్యూరిటీ గార్డులను, పలువురు కార్మికులను బలవంతంగా పంపుతుండడం సరైంది కాదని ఖండించారు. బలవంతంగా కాకుండా అక్కడికి వెళ్లేందుకు ఇష్టపడే కార్మికులు మాత్రమే పంపించేలా యాజమాన్యం సర్క్యులర్ జారీ చేయాలని సూచించారు. లేదంటే ఒరిస్సా రాష్ట్రంలో నోటిఫికేషన్ ద్వారా స్థానికులను ఉద్యోగాల్లోకి తీసుకోవాలని కోరారు. అదేవిధంగా క్లరికల్ విభాగంలోని మూడు వందల అరవై ఐదు ఖాళీ పోస్టులను మెరిట్ ఆధారంగా వెంటనే భర్తీ చేయాలని, కోర్టు కేసును వెకటి చేయించి యాక్టింగ్ క్లర్కులను నిబంధనల ప్రకారం రెగ్యులరైజ్ చేయాలని డిమాండ్ చేశారు.
సింగరేణి యాజమాన్యం ఈ మధ్య నైని బ్లాక్ పేరు మీద సింగరేణిలో ఉన్న ముఖ్యంగా క్లరికల్ స్టాఫు, సెక్యూరిటీ డిపార్ట్మెంటు, ఇతర డిజిగ్నేషన్లను కూడా ట్రాన్స్ఫర్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఒకసారి యాజమాన్యం ఆలోచించాలి. మనకు అన్ని కోల్ కోల్ ఇండియా నుండి మన ప్రాక్టీసులన్నింటినీ మనం తీసుకుంటూ ఉంటాం. కోల్ ఇండియాలో ఒక సబ్సిడీ నుంచి ఇంకొక సబ్సిడీలోకి కార్మిక వర్గాన్ని ట్రాన్స్ఫర్ చేయరు. ఎగ్జిక్యూటివ్స్ కూడా రిక్వెస్ట్ పెట్టుకుంటే తప్ప చేయరు. డబ్ల్యూసిఎల్ అంటే డబ్ల్యూసిఎల్ అపాయింట్ అవుతారు, అక్కడే రిటైర్డ్ అవుతారు. ఈసీఎల్ అంటే ఈసీఎల్ రిటైర్డ్ అవుతాడు, అక్కడే అపాయింట్ అవుతాడు, అక్కడే రిటైర్డ్ అవుతాడు తప్ప ఒక సబ్సిడీ నుంచి ఇంకొక సబ్సిడీకి పంపించే అవకాశం లేదాడ. అది పద్ధతి కూడా కాదు. ఇప్పుడు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో సింగరేణి ఉంది, అదేవిధంగా ఒరిస్సాలో నైని బ్లాక్ ఉంది. ఇక్కడ ఎంప్లాయ్ అక్కడికి పోతే మొ మొద మొదటి ప్రాబ్లం ఏంటి? కుటుంబాన్ని షిఫ్ట్ చేయాలి, లాంగ్వేజ్ ప్రాబ్లం. రెండోది లోకల్ నాన్ లోకల్. రేపు వాళ్ళ పిల్లలు ఇడికి వస్తే ఉద్యోగ అవకాశాలు కూడా దొరకవు. అందుకనే యాజమాన్యానికి మేము చెప్తా ఉన్నాం, సింగరేణి నుంచి ఈ నైని బ్లాక్ పూర్తి స్థాయిలో ఎలాంటి ఒక్క వ్యక్తిని కూడా ట్రాన్స్ఫర్ చేయడానికి వీల్లేదు. మీరు ఇప్పటికే ఎవరికైనా అవకాశం ఉండి మీరు పోదలుచుకుంటే రిక్వెస్ట్ పెట్టుకోండి అంటే పెట్టుకున్నారు కొంతమంది, వాళ్ళు వెళ్ళిర్రు. కానీ కార్మిక వర్గాన్ని ట్రాన్స్ఫర్ చేయడానికి ఈ మధ్య కొంతమంది క్లర్క్ను డిప్టేషన్ మీద ఆరు నెలల డిప్టేషన్ మీద పెట్టారు. అందుకనే మేము పూర్తిగా ఏఐటీయూసీగా దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. దీని చైర్మన్తో కూడా మాట్లాడతాం. దీన్ని పూర్తిగా డ్రాప్ చేయాలి. అవసరమైతే మీరు దీనికోసమే ఒక నోటిఫికేషన్ ఇవ్వండి. ఎవరైనా దానికోసం ఈ జనరల్ మధులు వీళ్ళందరూ ఎవరైనా వాటికి ఎగ్జామ్ రాసి అది పోతే వాళ్ళు ఇల్లు ఉంటే పోనీయండి, లేకపోతే అక్కడే వాళ్ళే అక్కడనే ఒరిస్సాలనే వాళ్ళు నోటిఫికేషన్ ఇచ్చి అక్కడ రిక్రూట్ చేసుకుంటే మంచిది. కాబట్టి ఇట్లా కార్మిక వర్గాన్ని రాష్ట్రం కాని రాష్ట్రం భాష తెలవకుండా అక్కడికి పంపించి ఇబ్బందులకు గురి చేయొద్దని సింగరేణి కాలేజ్ వర్కర్స్ నుండి ఏఐటీయూసీ మేనేజ్మెంట్కు హెచ్చరిక, అదేవిధంగా విజ్ఞప్తి కూడా చేస్తూ ఉన్నాం. ఇక రెండో అంశం ఏంటంటే, ఈ మధ్య ఇంటర్నల్ కా కార్మిక వర్గం నుంచి ఇటు జేఎంఈటీ ఓర్మెన్ కానీ, లేదా మెకానికల్ చార్జెంట్స్, క్లరికల్ రకరకాల నోటిఫికేషన్ ఈ మధ్య వేసారు. ఏఐటీయూసీ రాకముందు ఇదే క్లర్కల్ ఎగ్జామ్స్ ఎక్షన్లు పెట్టి లక్షలాది రూపాయల కుంభకోణం జరిగినట్టుగా మన పేపర్లో చూసినాం. ఇప్పటికీ దాని మీద కార్మిక వర్గం మర్చిపోలేదు. అలాంటి నుండి సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్ గెలిచిన తర్వాత మేనేజ్మెంట్తో మాట్లాడి కంప్లీట్గా ప్రతి ఎగ్జామ్ ఏదైనా ఇంటర్నల్ నుంచే మీరు తీసుకోవాలి అంటే ఇప్పటి నుంచే ఇంటర్నల్గా తీసుకుంటా ఉన్నారు అన్నింటినీ.
ఇంకా ఈ సమావేశంలో ఏఐటీయూసీ నాయకులు మడ్డి ఎల్లగౌడ్, కవ్వంపల్లి స్వామి, ఆరెల్లి పోషం, సయ్యద్ సోహెల్, బండి మల్లేష్, ఎంఏ గౌస్, కొరిమి శ్రావణ్ కుమార్, రవికుమార్, పెద్దల్లి శంకర్, దాసరి రామస్వామి, కల్వల జగన్, జైపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.